ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాబాగారి సందేశంలో తన బిడ్డలతో ఏం చెప్తున్నారో తెలుసా అండి? తల్లి, చూసిన వెంటనే ఇది విను, నువ్వు ఎదురు చూసే మంచి వార్త ఇది. ఇది విన్నాక ఆనందంతో పొంగిపోతావమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప శుభవార్త తీసుకొచ్చినట్టున్నారు ఈ సందేశంలో. ఇది చూసిన వెంటనే వినమని తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. మనం ఎదురు చూసేటువంటి ఒక మంచి వార్తను బాబాగారు తీసుకొచ్చానని చెప్తూ ఉన్నారండి. మరి మీ మీ మనసుల్లో ఏ కోరికను బాబాగారికి విన్నవించుకున్నారు, మీ ఏ ఏ ప్రార్థనలు బాబాగారి పాదాల దగ్గర పెట్టారో ఆ కోరికలు నెరవేరుస్తున్నానని బాబాగారు అంటూ ఉన్నారండి. అది అక్షరాల మన కోసం, తన బిడ్డల కోసం బాబాగారు తెచ్చినటువంటి శుభవార్త ఇది. అశ్రద్ధ చేయకుండా పూర్తిగా ఈ సందేశాన్ని అయితే వినండి ఫ్రెండ్స్. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, నా బిడ్డల కోరికలు, భక్తుల సమస్యలు తీర్చడానికి నేను ఎన్నో అవకాశాలు కల్పిస్తూ ఉంటాను. వాటిని అందరూ వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని దాని వలన వచ్చిన ధనాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. అర్థం కాలేదా బిడ్డ? వారి కష్టాలు తొలగించుకోవడానికి, వారి అప్పుల బాధల నుంచి బయటపడటానికి వారికి ధనప్రాప్తిని నేను కలిగిస్తానమ్మా. కానీ వాళ్ళందరూ ఏం చేస్తారో తెలుసా? ఆ ధనాన్ని వృధా చేసుకుని మళ్ళీ అప్పుల పాలవుతూ ఉంటారు. మరి ఇలా అనవసరంగా ధనాన్ని వృధా చేస్తే మీ భవిష్యత్తులో ఎలా బ్రతుకుతారు చెప్పండి? నేను ఎప్పుడూ కూడా నా సచ్చరిత్ర పారాయణం చేయమని నీకేమైనా చెప్పానా? లేదు కదా. అయినా కూడా నువ్వు పారాయణం చేయడం వలన నీకు మంచే జరుగుతుంది. కానీ కొంతమంది ఎలా ఉంటారో తెలుసా తల్లి? ఆ సచ్చరిత్రను పారాయణం చేయటం ప్రారంభించి మధ్యలో వదిలేసి అసలు నా కోరికలు తీరుతాయా లేదా అని ఆలోచిస్తూ ఏమాత్రం ఏకాగ్రత లేకుండా మొక్కుబడిగా నా సచ్చరిత్రను పూర్తి చేస్తే అందుకు ప్రయోజనం ఉంటుందా? ఉండదు కదా బిడ్డ.
ఏ పని చేసినా ఏకాగ్రతతో చేయాలి. అది ఏదైనా సరే తల్లి, చిన్న పని కాదు, పెద్ద పని కాదు, ఏ పని చేసినా అందులో ఏకాగ్రత ఉండాలి. అప్పుడే నువ్వు ఉన్నత శిఖరాలను అధిరోహించగలవు. నువ్వు చేసే పనిలో ఎప్పుడైతే ఏకాగ్రత పెడతావో, నీ దృష్టిని కేంద్రీకరిస్తావో, అప్పుడు నువ్వు అనుకున్న ప్రతి ఒక్క పనిని సాధించుకుంటూ ముందుకు వెళ్ళగలవు. అప్పుడే నువ్వు ఏదైతే అనుకున్నావో అంతకు మించిన విజయాలను నువ్వు సాధించగలవు. అర్థమవుతుందా? ఈ సందేశం ఎవరి కోసమో నీకు ఇప్పుడు అర్థమైందా తల్లి? నేను నీకు నా సచ్చరిత్ర పారాయణ చేయమని, మొక్కుబడిగా చదవమని నేను చెప్పలేదు. భక్తితో శ్రద్ధ సబూరితో ఉంటే చాలు. అయితే సచ్చరిత్ర పారాయణం చేయడం వలన నీ మనసు ప్రశాంతంగా తయారవుతుంది. నీకు మంచి బుద్ధులు అలవాటవుతాయి. అలాగే నువ్వు కోరిన కోరిక త్వరగా నెరవేరుతుంది. కానీ బిడ్డ, అదే సచ్చరిత్రను మొక్కుబడిగా చదవడం వలన ఎలాంటి ఉపయోగం ఉండదని గుర్తించుకో. అందుకే తల్లి, నువ్వు ఏ పని చేసినా సరే శ్రద్ధగా చెయ్యి. సచ్చరిత్ర పారాయణ చేసేటప్పుడు నీ ఏకాగ్రతను కోల్పోకు. నీ దృష్టి మొత్తం దానిపైనే ఉంచు. తప్పకుండా నువ్వు అందులో విజయం సాధిస్తావు తల్లి. కాబట్టి నువ్వు దేనికి కూడా భయపడకు. ఈ పకీరు నీకు సాయం చేస్తాడమ్మా. నేనున్నదే అందుకోసం. నా బిడ్డలకు సహాయం చేయడం కోసమే కదా నేనున్నది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. నన్ను నమ్ము బిడ్డ. బాబా, ఈ విషయాలన్నీ మీకు ఎలా తెలుసు అని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా. నేను ఎక్కడున్నా సరే నా బిడ్డలందరినీ గమనిస్తూనే ఉంటాను. నేను నీ దగ్గరకు రావడానికి ఎలాంటి వాహనం నాకు అవసరం లేదమ్మా. సాయి అని నువ్వు నన్ను తలుచుకోగానే వెంటనే నేను నీ ముందుంటాను. ఎక్కడైతే నువ్వు నన్ను చూడగలుగుతావో ఆ ప్రదేశాన్ని షిరిడీలా మారుస్తాను బిడ్డ. నా భక్తులను నేనే నా దగ్గరకు రప్పించుకుంటాను. నువ్వు ఎన్నో రోజుల నుంచి షిరిడీ రావాలని అనుకుంటూ ఉన్నావు కదా, కానీ అప్పుడు నీకు సమయం రాలేదు తల్లి.
అతి త్వరలోనే నువ్వు షిరిడీలో అడుగు పెట్టబోతున్నావు. నా బిడ్డని చూడాలని నాకెంతో ఆశగా ఉందమ్మా. తప్పకుండా వస్తావు తల్లి, నేను పిలిపించుకుంటాను. షిరిడీ ప్రయాణానికి సిద్ధంగా ఉండు. చూడు తల్లి, నా బిడ్డలు ఏం చేస్తున్నా సరే వారిని నేను కంటికి రెప్పలా కనిపెడుతూనే ఉంటూ వారిని నేను రక్షించుకుంటూనే ఉంటానమ్మా. తల్లి, ఇక నీ ఆరోగ్యం బాలేదని బాధపడుతూ ఉన్నావు కదా, భయపడకమ్మా, నేనున్నాను కదా తల్లి. నీ సాయి తండ్రిని నేను తప్పకుండా నీ దగ్గరకు వస్తాను. నేను నీ దగ్గరకు వచ్చి స్వయంగా నీ అనారోగ్యాన్ని నేనే తగ్గిస్తాను. త్వరలోనే నేను నీ దగ్గరకు రాబోతున్నానమ్మా. బిడ్డ, ఎవరైతే బిడ్డలు నన్ను దర్శించుకోవాలనుకుంటారో వారిని తప్పకుండా నేను షిరిడీకి పిలిపించుకుంటాను. ఒకవేళ వాళ్ళు రాలేని పక్షంలో నేనే నా బిడ్డల కోసం దిగి వస్తాను తల్లి. నేను నీ దగ్గరకు వచ్చిన మరుక్షణమే నీ కష్టాలన్నీ తొలగించి నీకు ఆనందాన్ని, ప్రశాంతతను ప్రసాదిస్తాను. నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకమే నీకు మంచి చేస్తుంది. నన్ను మనసారా ప్రార్థిస్తున్నావు బిడ్డ. నువ్వు ఏ పని చేయాలన్నా నా దగ్గర ప్రార్థన పెట్టి నా అభిప్రాయం కోసం ఎదురు చూస్తూనే ఉన్నావు. నీకంతా శుభమే జరుగుతుంది తల్లి. నీకు మంచి మార్గం నేను చూపిస్తాను, అందులో నడు, తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా నా దగ్గర నా ఆశీర్వాదాన్ని మాత్రమే కోరుకో. నీకు కావలసినవన్నీ నీకు అందిస్తాను. అందుకోసం నువ్వు నాకు పెద్ద పెద్ద పూజలేమీ చేయనవసరం లేదులే. నువ్వు అప్పు చేసి పెద్ద పెద్ద పూజలు చేయడం వలన నీ ప్రశాంతతే కోల్పోతుంది. నా బిడ్డల నుంచి నేనెప్పుడూ అలాంటివి ఆశించనమ్మా. నువ్వు సంతోషంగా ఉండటమే నాకు కావాలి. కాబట్టి తల్లి, నాకు ఆర్భాటమైన పూజలు అవసరం లేదు. శ్రద్ధ, సబూరి. ఆ శ్రద్ధ సబూరిలను నువ్వు నీ మనసులో నిలుపుకున్నావంటే నీ దుఃఖాన్ని మొత్తం తుడిచేసి నీకు ఆనందాన్ని ఇస్తాను. నీ సాయి చెప్పే ప్రతి మాటని గుర్తించుకో, అంతా నీకు మంచే జరుగుతుంది. ఇక నువ్వు దేని గురించి భయపడకు బిడ్డ.
చూడమ్మా, ఒక్క విషయాన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకో. మనిషి తన శక్తి సామర్థ్యాలతో ఏదైనా సాధించగలరు. నీకు నేను తోడు ఉన్నాను కదా, మరి ఇంకా ఎందుకు బాధపడుతూ ఉన్నావు తల్లి? నీ స్వశక్తితో నేను అన్నీ సాధించగలిగినప్పుడు మరి ఈ సాయి ఆశీర్వాదం కూడా నీకు తోడవుతూ ఉంది. నువ్వు అద్భుతాలు సృష్టించగలవు తల్లి, భయపడకు. నా బిడ్డలు బాధపడుతుంటే నేను చూడగలనా చెప్పు? నీ బాధకు మందుని నేను ఏదో ఒక రూపంలో అందిస్తాను తల్లి. నమ్మకంతో ఉంటూ కష్టపడు. బుద్ధిని మంచిగా ఉంచు. కొన్ని ఒత్తిడిల నుంచి నిన్ను నువ్వు బయటపడేయగల శక్తిని పెంచుకో. ఆ శక్తి ఒక్క గురునామానికే ఉందమ్మా. అందుకే నా నామాన్ని జపిస్తూ ఉండు. ఆ నామమే నీకు శ్రీరామ రక్ష అవుతుంది తల్లి. మరొక విషయం, నా నామాన్ని జపిస్తూ కూడా ఇది జరుగుతుందా లేదా అన్న సందేహంలో మాత్రం ఉండకు. ఎందుకంటే అది తప్పకుండా జరుగుతుంది. నువ్వు నమ్మితేనే జరుగుతుంది. ఎప్పుడూ కూడా అపనమ్మకాన్ని పెట్టుకోకు. ఆర్భాటమైన పూజలు అస్సలు వద్దు. నువ్వు చేయగలిగినంతలో చేయి చాలు. నమ్మకంతో నన్ను పిలువు బిడ్డ, వెంటనే వచ్చి నీ కష్టాన్ని తీరుస్తానమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు. నీకు వ్యతిరేకంగా ఏ చిన్న పని నేను జరగనివ్వను. అంతా నీకు అనుకూలంగానే మారుస్తాను. నువ్వు సంతోషంగా ఉంటే ఆ సంతోషాన్ని చూసి నేను ఆనందిస్తాను. నా ఆనందం కోసమే ఇదంతా చేస్తున్నాననుకో. ఏది ఏమైనా సరే నీకొక మంచి భవిష్యత్తును ప్రసాదించే బాధ్యత నేను తీసుకున్నాను. ఆ బాధ్యతను అక్షరాలా నేను నెరవేరుస్తానమ్మా. ఇక నువ్వు దేని గురించి దిగులు చెందకుండా ప్రశాంతంగా ఉండు. నీకంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలకి శుభవార్తను తెచ్చారు. ఈ సందేశంలో బాబాగారు ఒక చిన్న మాట చెప్పారండి. దాన్ని కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి ఫ్రెండ్స్. మనుషులు తమ స్వశక్తి పైన ఏదైనా సాధించగలరండి, ఏదైనా సాధించగలరు. కొంచెం అటు ఇటుగా వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాల బట్టి కొందరు ముందుగా ఆ లక్ష్యాన్ని చేరుకుంటే కొంతమంది కొంచెం ఆలస్యంగా ఆ లక్ష్యాన్ని తప్పకుండా చేరుకుంటారు. అంతేకాని మనిషి తలుచుకుంటే సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. ఈరోజు బాబా గారు ఏమడుగుతున్నారంటే, మరి మనిషి తలుచుకున్నప్పుడు ఏదైనా సాధ్యపడుతుంది కదా, అలాంటిది సాక్షాత్తు ఈ దేవాది దేవుడు, ఈ ప్రపంచాన్నే పరిపాలించే ఈ సాయినాథుని ఆశీస్సులు కూడా నీకు తోడైతే మరి నువ్వు ఏం చేయగలవు తల్లి? ఒక్కసారి ఊహించుకో. అద్భుతాలు సృష్టించగలవు అని బాబాగారు అంటూ ఉన్నారండి. నిజమే కదండి. కేవలం మానవ శక్తితోనే ఇన్ని మిరాకిల్స్ మనం చేయగలిగినప్పుడు, ఇన్ని అద్భుతాలు మనం సృష్టించగలిగినప్పుడు, మరి బాబాగారి ఆ ఆశీస్సులు కూడా తోడైతే మనం ఎంత గొప్ప విజయాలను అందుకోగలం. మీరు అద్భుతాలు, మిరాకిల్స్ అంటే ఏదో గొప్ప సైంటిస్టులు కనిపెట్టేయే కాదు, మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవటం కూడా ఒక మిరాకిలే. అది మీ చేతుల్లోనే ఉంటుంది. ఎప్పుడు ఏ కష్టం వచ్చినా సరే నవ్వుతూ బతకటం బతకటం కూడా ఒక మిరాకిలే అండి. అంత ఈజీనా చెప్పండి? ఎప్పుడు నవ్వుతూ బ్రతకడం అంటే అంత ఈజీనా? ఎవ్వరి మీద ద్వేషం లేకుండా అందరి మంచి కోరుకుంటూ ఎప్పుడు చిరునవ్వు వాళ్ళ మొహం మీద ఎప్పుడు చిరునవ్వు కోల్పోకుండా ఉండటం అంటే అది అంత ఈజీ కాదు, ఎవ్వరికీ కూడా సాధ్యం కాదు. మరి అలా ఉండగలిగితే అది మిరాకిలే కదా. అదే బాబాగారు చెప్తూ ఉన్నారు, మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలిగినప్పుడు ఈ బాబా ఆశీస్సులు కూడా వారికి తోడైతే అద్భుతాలు సృష్టించగలరు తల్లి. నీ మనసులో ఉన్నటువంటి ఆందోళనలన్నీ తీసి పక్కన పడే నువ్వు దేనినైనా సాధించగలవు, నువ్వు సాయి బిడ్డవి అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఒక్కసారి ఆలోచించండి, బాబాగారు చెప్పింది అక్షరాల నిజం కదా. మనకు ఆ తండ్రి ఉన్నాడు, ఆ తండ్రి ఆశీస్సులు మనకున్నాయి. మనం చేయవలసిందల్లా కేవలం ఆ తండ్రి ఎటువైపు చూపిస్తూ ఉన్నారో అటువైపు నడవడం, ఏదైతే చేయమని చెబుతూ ఉన్నారో అది చేయడం. బాబాగారు మరొక విషయం కూడా చెప్పారు, ఇప్పుడే కాదు ప్రతి సందేశంలో చెప్తూనే ఉన్నారు, మీ శక్తికి మించి అప్పులు చేసి హంగులు ఆర్భాటాలు నాకు చేయాల్సిన అవసరం లేదు, నేను ఎప్పుడూ చేయమనలేదు. అదేవిధంగా నా సచ్చరిత్ర కూడా తప్పకుండా నువ్వు పాటించాలి, నువ్వు పారాయణ చేయాలి అని నేను ఎప్పుడూ కండిషన్ కూడా పెట్టలేదమ్మా. నీకు ఇష్టపడి నువ్వు చదవాలనుకున్నప్పుడు చదువు, దానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా నీకుంటుంది. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు ఏ లక్ష్యాలనైతే చేరుకోవాలనుకున్నావో వాటిని అతి త్వరగా చేరిపోవచ్చు. అంతేకాని మొక్కుబడిగా మాత్రం చదవద్దు అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఏది చెప్పినా తన బిడ్డల మంచి కోసమే చెబుతారు. ఏ చిన్న పని చేసినా మనం ఏకాగ్రతతో చేయాలండి. మనం కష్టపడి పని చేసేటప్పుడు ఎవ్వరి గురించి ఆలోచించాల్సిన పని లేదు, నామోషిగా ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరమే లేదు. ఎందుకంటే మనం దొంగతనాలు చేయడం లేదు, దోపిడీలు చేయడం లేదు, మరి మనం ఎందుకు బాధపడాలి? ఏ చిన్న పని చేసినా సరే అందులో ఎవరైతే ఏకాగ్రతగా చేస్తారో వాళ్ళు చిన్న చిన్న విజయాలను అందుకుంటూ అందుకుంటూ వారు ఊహించిన దానికంటే ఎక్కువ విజయాలను సాధిస్తారని బాబాగారు అంటూ ఉన్నారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఎందుకంటే ఒక చిన్న పనిని మీరు అంత ఏకాగ్రతగా చేయడం ద్వారా మీరు పది మంది దృష్టిలో పడతారు. ఇలాంటి వ్యక్తి నాకుండాలి, నా దగ్గర పనిచేయాలని కొన్ని కొన్ని కంపెనీలు అయితే కొన్ని లక్షలు కోట్లు ఇచ్చి తీసుకుంటారండి అలాంటి వ్యక్తులను. అది మనం చేసే చిన్న పని నుంచే స్టార్ట్ అవుతుందండి. అక్కడి నుండి మీ అభ్యున్నతి ప్రారంభమవుతుందని బాబాగారు అంటూ ఉన్నారు. కొంచెం బాబాగారి మాటలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మన జీవితం అంతా ఉంటుంది బాబాగారు చెప్పేటువంటి మాటలలో. కొంచెం అర్థం చేసుకుంటే చాలు. ఈ సందేశాన్ని ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా బాబాగారి మాటల్లో ఉన్న అంతరార్థాన్ని గ్రహించి ఆ విధంగా నడుచుకుంటారని, వాళ్ళు కోరుకున్నటువంటి అత్యున్నత శిఖరాలకు వాళ్ళు చేరుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.